హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, ఈ మూడు రకాల బ్యాంక్ అకౌంట్లో ఉన్న వారికి బిగ్ అలర్ట్జనవరి ఒకటి నుంచి క్లోజ్. ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. భారతీయ రిజర్వ్ బ్యాంక్ బ్యాంకింగ్ నిబంధనల్లో ఒక పెద్ద మార్పు చేసింది. ఇది సామాన్యుల జేబులు పొదుపులను ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుంది. జనవరి ఒకటి నుండి అమల్లోకి వచ్చే కొత్త నిబంధనల ప్రకారం మీ బ్యాంక్ ఖాతాను ఎక్కువ కాలం ఉపయోగించకపోతే దాన్ని మూసివేయవచ్చు. మోసాన్ని నిరోధించడానికి, బ్యాంకింగ్ వ్యవస్థను మెరుగుపరిచేందుకు ఆర్బీఐ ఈ మూడు నిర్దిష్ట రకాల ఖాతాలపై కఠినమైన చర్యలు తీసుకోవాలని నిర్ణయించింది. నిలిచిపోయే ఖాతాలలో నిష్క్రియాత్మకం, డోర్మాంట్, జీరో బ్యాలెన్స్ ఉన్నాయి. జనవరి ఒకటి నుంచి అమల్లోకి వచ్చే కొత్త నిబంధనలు ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. చాలా కాలంగా పనిచేయని ఖాతాలను గుర్తించాలని ఆర్బీఐ అన్ని బ్యాంకులకు ఆదేశించింది. బ్యాంకింగ్ వ్యవస్థ నుండి అనవసరమైన ఖాతాలను తొలగించడం, సైబర్ మోసాల ప్రమాదాన్ని తగ్గించడం ఈ కొత్త నిబంధనల ప్రధాన లక్ష్యం. మీరు మీ ఖాతాలలో చాలా కాలంగా ఎటువంటి లావాదేవీలు చేయకపోతే జనవరి ఒకటి నుండి మీ ఖాతా ప్రమాదంలో పడవచ్చు. ఏ మూడు రకాల ఖాతాలు ఇక్కడ మూసివేస్తారో ఇక్కడ మనం తెలుసుకుందాం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మార్గదర్శకాల ప్రకారం ఈ కింది మూడు రకాల ఖాతాలపై చర్యలు తీసుకుంటారు. ఒకటి, యాక్టివ్గా లేని అకౌంట్. గత పన్నెండు నెలలుగా ఒక ఖాతాలో ఎటువంటి ఆర్థిక లావాదేవీలు జరగకపోతే దానిని ఇన్యాక్టివ్గా పరిగణిస్తారు. ఇక రెండవది డోర్మెంట్ ఖాతా. ఖాతాలో వరుసగా రెండు సంవత్సరాలు లావాదేవీ జరగకపోతే అది డోర్మెంట్ కేటగిరీలోకి వెళ్తుంది. అటువంటి ఖాతాలు సైబర్ నేరస్తులకు మృదువైన లక్ష్యాలు. అందువల్ల వాటిని మూసివేయడానికి లేదా స్తంభింప చేయడానికి ఒక ఆదేశం ఉంది. ఇక మూడవది జీరో బ్యాలెన్స్ ఖాతా. ఎక్కువ కాలం పాటు జీరో బ్యాలెన్స్ కలిగి ఉండి ఎటువంటి కార్యకలాపాలు లేని ఖాతాలు మనీ లాండరింగ్ కోసం ఉపయోగించే అవకాశం ఉంది. అందుకే అటువంటి జీరో బ్యాలెన్స్ ఖాతాలు కూడా మూసివేస్తారు. మీ ఖాతా ఈ వర్గాలలో దేనికైనా వస్తే భయపడవలసిన అవసరం లేదు. ఖాతాను తిరిగి యాక్టివ్ చేయడానికి మీరు వెంటనే బ్యాంకుకు సందర్శించి కేవైసీ ప్రక్రియను కొత్తగా పూర్తి చేయాలి. దీనితో పాటు మీరు ఒక చిన్న లావాదేవీ చేయడం ద్వారా ఖాతాను యాక్టివ్ స్థితికి తీసుకురావచ్చు. Thank you for watching this video.